ఏమండి, ఇక్కడ రాయపూడి వచ్చాం కదా, రాయపూడేనండి మీరు? రైతులే కదా ఇక్కడ?
రాయపూడేనండి. రైతులేనండి.
కొద్ది పెద్దగా చెప్పండి.
స్థానిక రైతులు. స్థానిక రైతులేనండి.
ఇక్కడ రైతులే కదా. ఇప్పుడు జేసీబీ ద్వారా కంపలు తొలగిస్తున్నారు కదా.
బాబు గారు ఏం చెప్పాడంటే అండి, అధికారంలో రాగానే కంపెనీ మొత్తం చెక్ చేసుకున్నారు. ఆఫీసర్లను తీసుకొచ్చి మొత్తం రాజధాని ఏరియా మొత్తం సర్వే చూసుకున్నారు. చూసుకొని మొత్తం ముందు ఈ పని కావాలంటే ముందు జంగిల్ క్లియరెన్స్ అని కంప బీకిస్తున్నాడండి ముందు. తర్వాత మిగతా పనులు తర్వాత నిదానంగా చేస్తాము.
ముందు చోటు ఎక్కడ ఎవరి ప్లాట్ అయిందని తెలుసుద్ది, ఇప్పుడు
ఎవరు ప్లాట్ ఏందనేది కొనుక్కున్న వాళ్ళు ఉండారు, భూములు ఇచ్చిన వాళ్ళు ఉండారు.
తెలుసుద్ది.
వాళ్ళకి 25 సెంట్లు నేల ఇస్తున్నారు కదా ప్యాకేజీ కింద. అవి ఆడాడ ప్లాట్లు ఉండే ఏందనేది రైతులకి అర్థమైద్ది, కొనే వాళ్ళకి అర్థమైద్ది అని ముందు పొలం క్లియర్ చేపిస్తున్నారు.
క్లియర్ అవ్వాలి. క్లియర్ అయితే అసలు విషయం తెలుసుద్ది, ఎన్ని ఎకరాలు ఎవరు ఏంటి అనేది తెలుసుద్ది అనమాట.
అది విషయం తెలిసిద్ది. ఎన్ని ఎకరాలు ఎంత ఉన్నది, ఎవరి ప్లాట్ ఏడ ఉన్నది అనేది అవగాహన కోసం ముందు కంప బీకిస్తున్నాడు.
గత 5 ఏళ్లలో పెరిగిపోయినాయి కదండి చెట్లన్నీ, ఎవరు పట్టించుకోవాలా?
అది గతాబ్దంలో ఎవరు అసలు ఈ రాజధాని గురించి మాట్లాడిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇక్కడ రైతులు ఇబ్బందులు పడతాం తప్పితే అధికారం పూర్వకంగా ఎవరూ పట్టించుకోలేదండి.
చాలా ఇబ్బంది పడ్డారు మీరు ధర్నాలు చేసి.
అది
మీరు ధర్నాలు చేసి చాలా ఇది చేశారు, కష్టపడ్డారు పాపం,
అధికారం రూపంగా ఎవరూ పట్టించుకోవాలా, రైతులమే మేమే రాజధాని కావాలి మాకు అది ఇది అని పోరాడాం.
మీరే పోరాడారు.
అది
ఏదైనా దాదాపుగా చివరికి విజయం సాధించారు.
అది
త్వరలో ఇది అవుతుంది, ఒక నెల రోజుల్లో క్లియరెన్స్ అవుద్ది అంటున్నారు కదా, నెల రోజులు అవుద్ది అంటున్నారు కదా.
అదొక నమ్మకం వచ్చింది. ఏది బాబు గారు వచ్చారు, కంబీకిస్తున్నారు, పనులు కూడా జరుగుతాయి అనేది నమ్మకం అనేది వచ్చింది. అది
ఏదైనా సరే భవిష్యత్తులో బాగా అభివృద్ధి చెందుద్ది.
బాగుండిద్దండి. అది అది ఇబ్బంది ఉండదు.
అవి అపార్ట్మెంట్లు ఇవన్నీ బాగా పెరుగుతాయి కదా, ఇబ్బంది ఉండదు. రాయపూడి రైతు చూశారు కదా అభిప్రాయం, రాయపూడి రైతు చెప్తున్నారు ఇలా.
రాయపూడి రైతు అది అది
అమరావతి రాయపూడి రైతు అభిప్రాయం ఇది. సరే, ఇంకో రైతు ఉన్నాడు, ఈయన కూడా కనుక్కుందాం. మీరు రాయపూడేనండి?
రాయపూడి.
బాబు గారు వచ్చారు కదా, వచ్చాక ఇట్లా కంపలు తొలగిస్తున్నారు జేసీబీ సహాయంతో. ఇలా చేస్తే క్లియర్ అవుద్ది అనుకుంటున్నారు మీరు తొందరగా?
క్లియర్ అవుద్ది సార్, తొందరగా క్లియర్ అవుద్ది. కంపెనీలు కూడా వస్తాయి. ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ మాకు బాబు గారు తీసుకొచ్చి పెడతాడు. ఇప్పుడు ఎస్ఆర్ఎం it కాలేజీలు వచ్చి ఎంతోమంది బతుకుతున్నాం. అలాగనే ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వస్తే ఆటలు కానీ సెక్యూరిటీ కానీ ఏదో ఒకటి మేము మాకు ఉపాధి అవకాశాలు ఉంటాయి మాకు.
ఏదైనా సరే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయి.
బాబు గారు ఎంతో మాకు మేలు చేశాడు. ఇంకా ఇంకా డెవలప్ చేస్తాడు.
ఇంకా డెవలప్ చేయాలంటే ఒక 5-6 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళు కరెక్ట్ కష్టపడితే కొంతవరకు మార్పు వస్తుంది,
డెవలప్ చేయాలంటే ఈ 5 సంవత్సరాల్లో చేసి అప్పచెబుతాడు, మార్పు వచ్చేసిద్ది అని మేము ఇంకా బాబు గారిని నమ్ముకున్నాము. మాకు ఇంకా చాలా అభివృద్ధి చెందిద్ది, ఇంకా
అభివృద్ధి చెందుద్దని అనుకుంటున్నారు. ఇప్పుడు పరిశ్రమలు వస్తాయి, ఏంది ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, మీ పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటాయి.
వస్తాయి. ఇక ఇక్కడే చదువులు కానీ ఏదైనా దూరభారం వెళ్ళకోకుండా మాకు ఇక్కడే కాలేజీలు కానీ
ఏదైనా గత 5 ఏళ్ళు చాలా కష్టపడ్డారు, ఉద్యమాలు
కాటి కష్టం
అమ్మ ఇబ్బంది పడ్డాము,
చేసి
పడుతుందండి, కాటి హింస కాదు, మహాహింస
చాలా
చాలా ఇబ్బంది
పడ్డాం,
కష్టపడ్డారు.
పడ్డాము మేము.
అవును.
మహాహింస పడ్డామండి, కాటి హింస పడతాం కాదు.
మూడు రాజధానులని అసలు రాజధాని ఇక్కడ చేయకోకుండా ఆయన గారు ఆపేసేసారు.
ఆపేశారు కాబట్టి చాలా ఇబ్బంది పడ్డారు.
ఆపేశారు.
పోరుకులాడాం పోరుకులాడాం,
కర్నూలు అన్నారు, కర్నూలు ఏం చేయాలి, వైజాగ్ అన్నారు, వైజాగ్ ఏం చేయాల, అమరావతి అన్నారు, అమరావతి ఏం చేయాలి. బాబు గారు ఉండగా కదిలిచ్చారే కానీ బాబు గారు పోయినాక దీన్ని పట్టుకున్న నాదులు
ఏదైనా మిమ్మల్ని పట్టించుకోవాలా
పట్టుకునే నాదుడే లేడు.
లేరు.
రైతులుగా మీ సమస్యలు పట్టించుకోవాలి ఎవరు?
అది పట్టించుకోవాలా,
అది
మా ప్లాట్లు
అధికారం రూపంగా
పట్టించుకోండి.
ఎక్కడ ఉన్నాయో తెలియదు సార్.
ఎవరూ పట్టించుకోలేదండి.
మేము పొలం ఇచ్చాము, మా ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో తెలియదు.
ఎన్ని ఎకరాలు ఇచ్చారండి పొలం మీరు?
మేము అరెకరం ఇచ్చాము సార్.
అరెకరం. మీది ఎక్కడ సైట్ చూపించాలంటే ఇలా జంగిల్ క్లియరెన్స్ అయితే మీ సైట్ మీకు తెలుసుద్ది.
క్లియర్ అయితే ఇప్పుడు అలాగే ఎక్కడ
చూసుకోవటానికి అవకాశం ఉండేది.
పలానా పలానా
అనేది ఇలా
ఇప్పుడు ఒప్పందం మీద తీసుకున్నారు కంటే ఎకరం తీసుకున్నారు, 25 సెంట్లు రైతుకే, 70 సెంట్లు గవర్నమెంట్ కింద డెవలప్మెంట్కి అన్నారు.
శ్రీనివాస వెంకటేశ్వర అని చెప్తారు.
ఆ 25 సెంట్లు నేల చూసుకోవడానికి ప్లాట్లు ఇచ్చారు 2-3 రకాలుగా.
అవును,
ఆ ప్లాట్లు ఏడని అని చూద్దామంటే కంప బెదిరిపోయింది, తెలియట్లా ఏడని పోతాం.
కంప వల్ల తెలియట్లా. పలానా ఇప్పుడు రాయేసి చెప్తారు.
ఇప్పుడు పీకుతున్నారు, సర్వే నెంబర్ ఉంది, ఫోనుల్లో పెట్టారు, అది చూసుకొని వెళ్తే ఇది నీ భూమి అనేది అర్థం.
సర్వే రాయలు వేసారండి అప్పుడు మొన్న
అప్పుడు
వేసారు సార్.
వచ్చినప్పుడు?
వేసారండి నెంబర్
నెంబర్ రాళ్ళు అన్నీ వేసారు.
నెంబర్లు ఉన్నాయి, మీ నెంబర్ మీ దగ్గర ఉన్నాయి,
మొత్తం ఉండేయండి.
ఉన్నాయి.
మాకు ఇచ్చిన డాక్యుమెంట్ల మీద ఇప్పుడు మాకు ఒక డాక్యుమెంట్లు ఇచ్చారండి సిఆర్డీలో, దాని ప్రకారంగా వెళ్ళి ఆ నెంబర్ చూసుకుంటే పలానా చోటనే తెచ్చిద్ది, అది బయటపడాలా ఒకటి.
ఎత్తుక్కోవాలి. ఇప్పుడు ఆ నెంబర్ ప్రకారం వెళ్తే ఆ సైట్ మీకు తగ్గుద్ది. వచ్చుద్ది. ఇప్పుడు రాళ్ళు బయటపడాలా, సర్వే రాళ్ళు బయటపడితే కానీ మీ సైట్ మీకు తెలియదు.
లేదు ఈ కంప దెబ్బకి జేసీబీల దెబ్బకి ఏమైనా పోయిందనుకో మళ్ళీ సర్వే చేసి వేసేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ చేస్తారు. అదే ఎవరి వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదులేండి, లెక్క ప్రకారం ఇస్తారు కదా.
అది అది ఏంటంటే అండి కంపలో బెదిరిపోయింది, కంపలోనే రాయి ఉంది, అది లేపాలి, మరి ఆ రాయి కూడా కదిలిపోయింది అట్లా.
ఇది రాజధాని రైతుల అభిప్రాయం. ఏదైనా సరే రైతులు త్యాగాలు చేశారు, వాళ్ళ భూమికి నిజంగా వాళ్ళ భూమి ఎక్కడుందో కూడా తెలుసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు జేసీబీ సహాయంతో ఇలా క్లియరెన్స్ చేస్తున్నారు కదా, జంగిల్ క్లియరెన్స్. ఇప్పుడు మా భూమి మేము ఎక్కడుందో ఎత్తుక్కోవడానికి అవకాశం జరుగుతుంది. బాబు గారు వచ్చారు కాబట్టి మా నమ్మకం ఉందని చెప్తున్నారు. అమరావతి రాజధాని రాయపూడి.